జగన్మాత నాగిన ముచ్చ తొలిపోలమాట.
లక్ష్మీదేవి రోడ్డు మీద ఆవులతో నమ్మకాలు పెడుతుంటే ఆ దరిద్ర మీద అలగించి ఆ ఆ
ఎవరా గారి భార్య వేరగించి ఏమన్నా అయ్యో నాదారో నాద నా ప్రాణనాథ,
అరే
అయ్యో 76 మందో అనుకోండి నాద,
నాదే నాదే. 70 50 మంది మనగుండి నాదే.
ఎంత చక్కని యావో నాదారో లేదు
అరే
నాదో నా ప్రాణనాథ.
ఎంత చక్కగా నాదాలో నాదాలో నా ప్రాణ
నాదా 76 మంది ఉంది,
ఓయ్ ఎంత చక్కనా ఎంత అందమైన ఆమె లేదు.
6 మంది రావు లేదు. ఆ సోలాపూర్ మహారాజుకి
5 కూడా 10 కొత్త వాళ్ళు ఏ యాదవరాజు కొడుకు గొల్లలబ్బాయి ఒక దూడని కొనాలన్నా ఆ గొల్లలబ్బాయిని పిలుస్తా ఉన్నారు.
5 పది గొప్పళ్ళు ఓ అనుకున్నా చక్క పచ్చగుండా ఎలాగా అయ్యా ఓరోరి గోపాల
ఆ అరే
పిలువడు
అరే
అర్ధరాత్రి పొద్దు నిద్దారి వేళ
ఓరే గోపన్నే అర్ధరాత్రి
అర్ధరాత్రి పొద్దా
అరే
అయ్యా
అరే
గోపాలు తమ్ముడు పిలుతేనా
రాత్రి మధ్య
పిలుపురా
అరే
ఆడు గోపుడి అన్నాడు.
అరే
గోపాలు పైకి లేస్తాడా?
అయ్యా ప్రభువులే
వేళ ఆ రాజుగారిని పులిపోయమంట
అవరేత్ర వేళ చోటుకేస్తున్నాడు తెలుసుకురావాలి.
కాండు వస్తున్నాడు. ఎలాగా ఇక్కడ దూరా గోపాలు ఏమన్నాడు?
ఓయ్
అర్ధరాత్రి పొద్దు నితారి
gopanna
పొద్దు నితారి వేళ అంతానా పడివెళ్ళు అడ్డా పడ్డాడయ్యో.
అడ్డాపడ్డాడయ్యో
అంతానా పడివెళ్ళు అడ్డా పడ్డాడయ్యో. అరంజీలో ఊళ్ళో వచ్చేస్తున్నాడయ్యో.
పడుగుల్లో అడ్డాపడ్డాడయ్యో పరంజీ రోజుల్లో వచ్చేస్తున్నాడయ్యో.
అరంజీలో ఊళ్ళో వచ్చేస్తున్నాడు. ఉళ్ళు మాళ్ళు దాటి ఊళ్ళను దాటు,
రోజుల్లో అడ్డాపడ్డాడయ్యో. ఒళ్ళు మాలు దాటే ఉల్లన్నీ దాటే
ఉళ్ళు మాళ్ళు దాటి ఊళ్ళను దాటు సోలాపూరు పట్టాలు బయలుదేరాడు.
ఉల్లు మాలు దాటి ఉల్లన్నీ దాటి పట్టాలే బయలుదేరయ్యో.
సోలాపూరు పట్టాలు బయలుదేరాడు. కరవాడు కర్ర పిల్లోడమ్మా.
అమ్మ సనాతని పట్టాలే బయలుదేరు ప్రతాప అక్రమారే గొల్లాల బాయమ్మ.
ఉళ్ళు మాళ్ళు దాటి లన్నీ దాటి సోలాపూరు పట్టాలు బయలుదేరాడు.
ఉర్లు మాలు దాటే ఉల్లన్నీ దాటే సలాపరి పట్టాలే బయలుదేరుడా.
కాగిరా దొరని కరడు దాటు పెగులే దాటాడు కొమ్ములే దాటు
దాటే
దాటాడు కొమ్ములే దాటి పరుగు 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 వస్తాడమ్మా.
పరుగు పరుగు పరుగునతాడమ్మా.
పడివెళ్ళు అంతా పడ్డాడయ్యో. అరంటి లోగుళ్ళు వచ్చేస్తున్నాడయ్యా.
పరుగులో అడ్డాపడ్డాడయ్యో. ఆరంజే రోజుల్లో వచ్చేస్తున్నాడయ్యో. ఒరే దూరే gopanna పరుగు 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 పరుగు
వాడు గొల్లాలబ్బాయో కర్ర పిల్లోడు
వరస చక్రవాడు గొల్లాల పై గొల్లాల పై
పడివెల్లోడు అడ్డబాటాడయ్యా.
అతన gopanna గొల్లల పై రాజు ఆలకించరా.
సాయితులు.
అయ్య బాబాయ్,
ఒరే బాబు, మీ బాబు గారా బాబు gopanna, మీ బాబుకే.
ఒరేయ్, మా బాబు గారు బంగాళదుంపలాగా ఉన్నాడు ఇంటికాడ.
సరే బాబు, అయ్య బాబు అన్నవేంట్రా gopanna?
అయ్య బాబాయ్,
ఏయ్
ఓరి బాబు రే, ఏదనుకున్నాను కానీ ఈ కమిటీ వారిది చాలా రుచి అంటే.
ఓయ్ కానీ బాబు gopanna, కంటి ఊరు ఏంట్రా బాబు రుసేంట్రా?
అయ్య బాబు, రుచి అంటే ఎక్కడి నుంచి తెప్పించారు కానీ పొగాకు సుట్ట చాలా రుసుకున్నాడు.
ఏయ్ చుట్టూ వేసుకుంటామేంట్రా gopanna? అదేమన్నా తిరిగిపోయింట్రా?
సుట్ట రుచిగా ఉండడం ఏంటని అడిగేవా? ఎప్పుడైనా కాలిస్తే తెలుస్తుంది రోయ్.
ఏంటది ఏంటది?
ఏంటనుకుంటున్నావు? మహాతల్లి ఇదిగో,
ఎవరికి? ఒరే బాబు gopanna, నీకు చుట్ట అంటే అంత ఇష్టమేంట్రా? నీకు చుట్ట అంటే అంత ఇష్టమేంటి?
నాకు సుట్ట అంటే అంత ఇష్టం ఏంటని అడిగేవా? నాకు ఈ సుట్ట మీద ఉన్న ప్రేమ
నీకు ఈ చుట్ట మీద ఉన్న ప్రేమ
2018 చదువుకోలేదురా.
అంటే ఏంట్రా gopanna? చదువుకోలేదురా.
2018లో మార్చి నెల 22వ తారీఖున చేసుకున్న నా పిల్లల మీద కూడా ఉన్నది ప్రేమ.
2018లో ఏంటి నీకు ఈ చుట్ట మీద ఉన్న ప్రేమ?
దీని మీద ఉన్నదండి.
ఒరే బాబు gopanna, నువ్వు ఒకడో కానీ చుట్టకాలతో మానేస్తే ఈ ప్రభుత్వానికి, ఈ గవర్నమెంట్కి వచ్చే నష్టమేమి లేదురా బాబు.
ఏంటంటే నేను సుట్టకాలతో మానేస్తే గవర్నమెంట్ వారికి వచ్చి నష్టం లేదా?
మానేస్తే ఏమీ లేదురా gopanna, మానేరా.
నీకు తెలిసేటండి ఏమండి, నేను ఒక్కన్న కానీ చుట్టకాలతో మానేసాను అనుకో,
ఓ నువ్వు అక్కడ కానీ చుట్టకాలతో మానేస్తే
గవర్నమెంట్ వారికి కొన్ని కోట్ల రూపాయల నష్టం వచ్చేస్తుంది, ప్రభుత్వం పడిపోద్ది.
యారా బాబు gopanna? ఎందుకని?
ఎందుకంటే ఆడవారందరూ డ్వాక్రా గ్రూపులు ఎట్టి లోన్లు తెచ్చుకున్నారంటే డబ్బు ఎక్కడ వస్తుందండి?
ఒరే బాబు, గవర్నమెంట్ ఇస్తుందిరా.
గవర్నమెంట్కి ఎక్కడ వస్తుంది అనుకుంటున్నావు?
ఎక్కడ వస్తుంది?
నా సుట్ట మీద వస్తుంది ఆదాయం.
ఓహో, ఒరే బాబు gopanna, చుట్టకాలతో మానేరు, ఆరోగ్యం పాడైపోతే.
ఎవరు చెప్పారా?
డాక్టర్ గారు.
ఒరేయ్, సుట్ట కాల్చి వారికి ఏ రోగం ఉండదురా.
ఓయ్
పక్కన ఉన్న వారికి వచ్చేది నీళ్ళంటి వాడికి క్యాన్సర్.
ఒరే బాబు gopanna, ఇక్కడ నీ చుట్టపు పడక కప్పేసుకుంటున్నారు లేడీస్, ఇబ్బంది పడుతున్నారా?
హాయ్, ఎవరు లేడీసా? ఒరే, వాళ్ళ సున్నీలు సీరసింగులు ఎందుకు కప్పుకున్నారో తెలుసా?
ఓ ఎందుకు కప్పుకున్నారు
నా చుట్టపక్క పడక కాదు, కరోనా నిబంధనలు ఇంకా పాటించేస్తున్నారేమో.
మరెందుకని? ఆహా, ఒరే బాబు gopanna, నీ చుట్టకు అంత చరిత్ర ఉందంటరా?
నా చుట్టక చరిత్ర చెప్పమంటావా?
చెప్పు, చెప్పరా.
చెప్తా నేను. చుట్టూ సిగరెట్లు కాల్చి వాళ్ళు
చుట్టలో సిగరెట్లు కాల్చి వాళ్ళు
పైనున్న సూర్యుడికి కొడుకులు.
పైనున్న సూర్యుడికి కొడుకులు.
ఆయ్, బీడీ కాల్చి వాడు భీముడికి కొడుకు అనుకో.
బీడీ కాల్చేవాడు భీముడి కొడుకు, మరి ఏమీ కాల్చలేదురా, ఏమీ కాల్చలేదు.
నీలాంటి ఎదవ కొడుకు.
ఒరే బాబు gopanna, ఇక్కడ 10 మంది జతలు పచ్చల పందిట్లు ఏడుకొండ వారి కోళ్ళు వెలిగించి యాసాలు వేసి ఇక్కడ కోల సేవ చేస్తాం gopanna.
ఓయ్ హాయ్ ఓయ్ అయితే
ఇక్కడ సొట్లు సిగరెట్లు కాల్చకూడదు.
ఒరే ఇక్కడ సొట్లు సిగరెట్లు కాల్చకూడదని ఈ కమిటీ వారందరూ ఏకమయ్యి బోర్డు ఏమన్నా పెట్టారా?
ఓయ్ కాల్చకూడదని రే బాబు gopanna, ఇక్కడ భగవంతుడు సేవ చేస్తున్నారా, అదిగో కోళ్ళు వెలిగించి
ఆహా అబ్బా, ఒరే నాకు తెలియబెడుతున్నారా? అక్కడ ఏంట్రా బిందె మీద బిందె తెలిగించేస్తున్నారు
ఏడుకొండ వారి మూడు మొక్కల కూర ముచ్చటైన కూర వెంకట బాబు గారికి.
వెంకన్న బాబు గారికా? అబ్బా ఒరే వెంకన్న బాబు గారికి durgamma వారికి దీపారాజన అంత ముఖ్యమేంట్రా?
ఒరే బాబు gopanna, అక్కడ అంటిపళ్ళు పెట్టారా, కొబ్బరికాయలు కొట్టారు, ప్రసాదాలు పెడతారు, అవన్నీ కూడా
ఓయ్ హాయ్ అవునండి. ప్రసాదాలన్నీ భక్తులు తినేస్తారు పొద్దున్న.
భక్తులు తినేస్తారు.
హాయ్
అటువంటి కోళ్ళు వెలిగించిన ఒక దీపారాధన చేసిన అవన్నీ కూడా దేవుడికి మొక్కుతారా బాబు.
హాయ్ ఏమండి, durgamma వారికి వెంకన్న బాబు గారికి దీపారాధన ఎంత ముఖ్యమో ఇది కూడా నాకు అంతే ముఖ్యం.
ఓయ్ ఎంత ముఖ్యము ఇక్కడ కాల్చకూడదు బాబు gopanna. దాసేయి దాసేయి.
దాసేతనాగండి. పెద్దమ్మ చూడు మా పెద్దమ్మ ఉంది ఇక్కడ. పెద్దమ్మ చూద్దామండి.
ఎలాగనున్నాడు ఆ గొల్లారాబాయి.
ఎలాగానున్నాడు గొల్లారాబాయి.
నాయన చల్లగా పొద్దున ఏడు వేడిలకు సోలాపురి మహారాజు వద్దకు వస్తా ఉన్నాడు. రే gopanna,
జై gopanna.
రే gopanna, రే రే gopanna, రే gopanna, రే ఎలరా
సైలెంట్. వస్తాను బాబాయ్.
ఎరా
ఏంటి రాజుగారా?
ఊరేగిడి అంటగా ఉండరా?
మిమ్మల్ని కాదండి బాబా, దూడ మొక్కల మీద వెళ్ళిపోతుందండి. దూడ పోయిందండి. రాజుగారు పిలిచారా? ఏమండి? ఎవరైనా మా రాజుగారా? ఏమండి, అసలు మంచి చెడ్డ ఉందా మీకు?
ఎరా ఎరా
ఎంత కాకపోయినా మీ దగ్గర పాలేతనం చేస్తున్నారు కదా, మీరు రవతారం మారినప్పుడు నాకు చూపాలి కదండి. మరి మేము గుర్తుపట్టాలా వద్దా?
నీ ఫోన్ చేసాడు కళ్ళేదంట్రా.
మీరే కదా రాజుగారు. రాజుగారా కొనేసానండి.
ఓయ్ ఏంట్రా?
ఆవు దూడ సగం రేటుకి చవకగా వస్తున్నాయని కొనేనండి.
రే ఎంతరా?
ఆయ్ ఎంతో కాదు కొద్దిగానండి.
ఒరే పొద్దుగంటే
ఎక్కడ తక్కువ ఎక్కువండి, చిర్రాకి ఎక్కువ.
ఏయ్ చన్నించేరా తాగడం తగ్గుతుంది చిరాకు.
రే gopanna,
ఓయ్
ఓ రేటు ఉంటా కదా, రేటు రేటు.
ఓహో, ధర అడుగుతున్నారా? పెద్ద ధర ఏం కాదండి. ఆవెత్తు గోవెత్తు బంగారం మనం చెల్లెమ్మకి ఇస్తే, ఆవుని దోణి చెల్లెమ్మ మనకు అప్పగింతలు ఎట్టేస్తుందండి.
చెల్లమ్మకిత్తే అవునే దోన్నే
ఏంట్రా ఏంటి, ఆవు దూడ చెల్లమ్మ కాటలు వేస్తుంది.
ఆయ్
ఆవు మీ దూడకి తూకున్నది బంగారం వేసేయడమే అంతే.
పట్టుకొచ్చి పోసేయటమే. ఆయ్
ఒరే gopanna, వీళ్ళు తొలగొచ్చారా? తొలగొచ్చారు.
చాలా బాగా చెప్పారు. కమిటీ వారు నాలుగు పొట్లాలు తీసిన ఎక్కడ కట్టుకొచ్చారా? గదిలో ఉన్నదమ్మా వెళ్ళి తినొచ్చారు అని చెప్తున్నారు. అంత డబ్బు బంగారం నా దగ్గర ఎక్కడ వచ్చిందంటే?
ఒరే మరి ఎలా మాటిచ్చేవేంట్రా మరి?
ఏమన్నా మన దగ్గర లేదా?
ఎక్కడ వచ్చిందిరా?
Don't worry, అప్పుడు మా చచ్చిపోతే పెద్దమ్మకి పింఛని పెరిగింది టీడీపీ ప్రభుత్వంలో.
ఎలాగరా?
ఎంత వస్తుంది?
పెద్దమ్మ ఏమన్నా దాసావా? వస్తున్నాను, నీ దగ్గరకు వస్తున్నాను.
సంవత్సరం అవుతుందా?
పెద్దమ్మా కొద్దిగా నాకు పెడతావా? ఆవులు కొనాలి, డబ్బు లేదు. నీ డబ్బు ఏముంది కొనలేక బాబు, నువ్వు పక్కన ఉంటే పాలు ఇవ్వాలి కానీ ఆవు తొరి పంపేస్తాను, పాలు తోరి పంపేస్తాను.
ఓరు బాబు, నువ్వెందుకురా బాబు? ఆహా,
ఎరా ఏమనిచ్చారా?
శాబాష్.
ఓయ్
ఓయ్
ఇలా అనుకున్నాను మరి. ఎక్కడికి వెళ్ళినా మాత్రం పొడుగుపడదు మనకి.
యారా gopanna,
మా చచ్చిపోతే పెద్దమ్మ అంటుంది, ఓరే బాబా నీకెందుకు నువ్వు ఎంతైనా కొనేది నేను ఇచ్చేస్తాను అంటుందండి.
ఎంతైనా ఒరే ఈ సత్యపతి డబ్బులే కాదు, ఆవిడ బంగారం కాదు కదా, మొత్తం దేశంలో ఉన్న డబ్బు బంగారం అటు కాటలో పోసినా సరే చెల్లమ్మ సరిపోదన్నా తీపి ముక్కను ఉడంబ రాదురా.
మా పెద్దమ్మ చూసుకుంటుంది. ఏమండే ఎందుకనండి?
ఈ ఊరమ్మేసినా కూడా రాదురా gopanna,
ఏంటి ఈ ఇతర పిల్లటికెళ్ళి అమ్మేసినా అంత డబ్బు బంగారం సరిపోదా?
రాదురా.
ఏమండే ఎందుకండి?
అంత బంగారం మరి ఎక్కడ వస్తుందిరా?
ఏమండే ఊరు అమ్మినా రాదంటున్నారు, మా పెద్దమ్మ ఇచ్చినా సరిపోదంటున్నారు. అంత డబ్బు బంగారం మరి నేను ఎక్కడ తేను?
ఒరే gopanna, ఈ ఊరమ్మద్దు ఆ ఊరమ్మద్దు, మన అమ్మగారు గారు అమ్మగారు చీర పసుపు కుంకుమ మేలు బంగారం మెత్తన బంగారం, ఆ బంగారం చేతి తోలుకురా gopanna.
అమ్మగారు బంగారం ఇచ్చారా? అమ్మగారు ఊరుకుంటారా?
ఒరే అమ్మగారు ఏదో నాకు చెప్తాలేరా?
నచ్చుతారా? బంగారం ఎక్కడ ఉందండి?
ఒరే ఎనభై రూపాయలు ఉందా?
బీరువాలో ఉందా? తెచ్చేస్తానా?
తెచ్చావు.
తేరుకు రాజుగారు కానీ పెద్దం అంతా మనకిచ్చాడు.
అయ్యి బాబాయ్,